ఈ రోజు కొంపల్లి మున్సిపాలిటీ పరిధి శివాలయం కనకదుర్గ దేవాలయం అపర్ణ పామ్ విండోస్ లోని నిర్వహించినటువంటి దుర్గాదేవి నవరాత్రి వేడుకలకు ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ శివాలయంలో కొంపల్లి గ్రామ శివాలయంలో మాజీ ఎంపీపీ సన్నా కవిత శ్రీశైలం యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన దుర్గాదేవి నవరాత్రి వేడుకలకు హాజరైన ఎమ్మెల్యే కెపి వివేకానంద్ అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం మాట్లాడుతూ అమ్మవారిని కొలవడం ద్వారా ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించడంతో పాటుగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నారు. కనకదుర్గమ్మ దేవాలయంలో కనకదుర్గమ్మ దేవాలయంలోని కౌన్సిలర్ జందా కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ నవరాత్రి వేడుకలకు ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి నవరాత్రి పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలలో అతిపెద్ద పండుగ దసరా అని, దసరా పండుగకు ముందు అమ్మవారిని నవరాత్రుల పాటు అత్యంత వైభవంగా పూజిస్తూ నిర్వహించే పండుగే దుర్గా నవరాత్రి వేడుకలు అని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ ప్రజలంతా ఐకమత్యంతో భక్తిభావంతో నిర్వహించుకునే పండుగ దసరా పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ సన్న శైల శ్రీశైలం యాదవ్, ఫ్యాక్స్ వైస్ చైర్మన్ రవీందర్ రెడ్డి, ముఖ్య నాయకులు లక్ష్మణ్ గౌడ్, కృష్ణసాగర్, వేణు యాదవ్, మురళి యాదవ్, భూలక్ష్మణ్ తదితరులంతా కూడా పాల్గొన్నారు.